Welcome to studiontelugu. శుక్రవారం నుంచి పన్నెండవ తేదీ వరకు పదిహేనవ మహిళా జూనియర్ హాకీ ఛాంపియన్షిప్ పోటీలకు ఏర్పాటు చేయడం జరిగిందని హాకీ ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ నిరంజన్ రెడ్డి, అధ్యక్షులు బి చాణక్యరాజు, సెక్రటరీ జి హర్షవర్ధన్ పేర్కొన్నారు.
పదిహేనవ మహిళా జూనియర్ హాకీ ఛాంపియన్షిప్ పోటీలలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ఎంపిక చేసి ఢిల్లీలో శిక్షణ ఇవ్వటం జరుగుతుందని, వారిలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ఇండియా హాకీ టీంకు ఎంపిక చేయటం జరుగుతుందని హాకీ ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ నిరంజన్ రెడ్డి, అధ్యక్షులు బి చాణక్యరాజు, సెక్రటరీ జి హర్షవర్ధన్ పేర్కొన్నారు. జిల్లా క్రీడా మైదానంలో హాకీ ఇండియా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నేను హర్షవర్ధన్, జనరల్ సెక్రటరీ, హాకీ ఆంధ్రప్రదేశ్. వేదికను అలంకరించిన పెద్దలకి, ప్రెస్ రిపోర్టర్స్ మీరు వచ్చిన మీకు కృతజ్ఞతలు. ఈ పదిహేనవ zoo junior women national hockey championship ఇక్కడ కాకినాడలో రేపు నుంచి ఆ, మొదలవటానికి అన్ని హంగులు పూర్తయిపోయినాయి. దీనికి మేము చ- జిల్లా కలెక్టర్ గారికి చాలా కృతజ్ఞతగా ఉంటాము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సిబ్బందిని అందరినీ చేసి చాలా అన్ని రకాలుగా అన్నీ మాకు ఇక్కడ సపోర్ట్ చేశారు. అన్ని ఏ ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. అలాగే ఈ టోర్నమెంటు ఈ టోర్నమెంట్లో ఆ, జాతీయ స్థాయిలో క్రీడాకారులు కూడా వచ్చారు. మ్యాచ్లన్నీ బాగా జరుగుతాయి. అలాగే ఆ, భోజన వసతులు ఏర్పాట్లు అన్నీ బాగా జరిగినాయి. అందుకు కృతజ్ఞతలు. ఇంకా బాగా జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Reddy, Director, Hockey Andhra Pradesh, former Indian hockey team selection committee member, Indian team manager. So ఈ ఈ మీట్ ఇక్కడ థర్డ్ టైం ఇలాంటి నేషనల్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా ముఖ్యమైనది ఏంటంటే, రాబోయే వరల్డ్ కప్ ఉమెన్ హాకీ ఛాంపియన్షిప్స్కి సంబంధించిన గర్ల్స్ ఈ టోర్నమెంట్ సందర్భంగా సెలెక్ట్ అవుతారు. వాళ్ళకి జాతీయ స్థాయిలో హాకీ ఇండియా శిక్షణా కేంద్రాలు నిర్వహించి ఇండియన్ జూనియర్ హాకీ టీం తయారు చేసి two thousand twenty six twenty seven రాబోయే వరల్డ్ కప్ జూనియర్ టోర్నమెంట్స్ పంపించడానికి సిద్ధపడుతున్నారు. అలాగే ఈ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ, చాలా సహకార సహకరించి అక్కడ హెడ్ క్వార్టర్స్ నుంచి, అలాగే త్రూ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్, కలెక్టర్ ఆ, మన షాన్మోహన్ గారి ద్వారా కూడా మాకు అన్ని రకాలైన సదుపాయాలు అందజేస్తూ ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా చేయడానికి ఏర్పాట్లు జరిపిస్తున్నారు. ఈ సందర్భంగా మాకు district sports development officer Srinivas Kumar గారు, మా ఇక్కడ లోకల్గా ఉండే రవిరాజు, జిల్లా హాకీ అసోసియేషన్ కాకినాడ, మా సెక్రటరీ హర్షవర్ధన్, is ఆయన ఆయనకి ఆయనే అంతర్జాతీయ స్థాయి అంపైరు, ఆ, శిక్షకుడు కూడా. వీళ్ళందరి సహకారంతో వైస్ ప్రెసిడెంట్ సూర్యప్రకాష్ గారు, ట్రెజరర్ థామస్ పీటర్ గారు, జాయింట్ సెక్రటరీ భవానీ శంకర్ గారు, అందరం సమిష్టిగా ఈ పోటీలని సక్సెస్ఫుల్గా నిర్వహించి సంస్థకి, మన రాష్ట్రానికి పేరు తీసుకురావాలని చెప్పి ప్రయత్నిస్తూ ఈ టోర్నమెంట్ మీ అందరి సహకారంతో, ఎందుకంటే పత్రిక చాలా ముఖ్యమైనది, ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ఈ రెండు సపోర్ట్ తోటి మాకు మంచి పబ్లిసిటీ వచ్చి టోర్నమెంట్ కూడా సక్సెస్ అవుతుందని ఆశిస్తూ ఈ సమావేశానికి అటెండ్ అయిన మిత్రులందరికీ, పత్రికా విలేకరులకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Right, నా పేరు బిఎం చాణక్యరాజు, హాకీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ను. Fifteenth Hockey India Junior Women National Championship twenty five ఇక్కడ కాకినాడలో మా హాకీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో జరుపు జరుపుతున్నాము. దానికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. రేపే మొదలవుతుంది ఈ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్కి సంబంధించిన వరకు మాకు టోటల్గా కంట్రీ నుంచి థర్టీ స్టేట్స్ వస్తున్నాయి, పార్టిసిపేషన్ చేస్తున్నాయి. ఈ థర్టీ స్టేట్స్ దాదాపుగా ఒక రెండు మూడు రోజుల్లో చేరుకుంటాయి. ముందుగా కొన్ని టీమ్స్ వచ్చినాయి ఇక్కడ, వాళ్ళంతా కూడా ప్రిపరేషన్లు ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క టోర్నమెంట్కి సంబంధించిన వరకు మాకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గిరీషా గారు, వారితో మేము మా సెక్రటరీ హర్షవర్ధన్ మేము కలిసినప్పుడు ఆయన పాజిటివ్గా స్పందించి మాకు ఎంతో సహకారాన్ని అందించారు. వారు కాకినాడ కలెక్టర్తో కూడా మాట్లాడి ఆయన ద్వారా మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. అన్ని విధాలుగా మాకు అకామిడేషన్ కానీ, తర్వాత ఈ బోర్డింగ్ కానీ, దీనికి సంబంధించిన లాడ్జింగ్ కానీ అన్నీ కూడా మాకు అరేంజ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య పాత్ర కలెక్టర్ గారు మరియు వారి సిబ్బంది, జాయింట్ కలెక్టర్ మరియు డిఆర్ఓ గారు, వారు అదే పనిగా ఇక్కడ గ్రౌండ్కు వచ్చి ఫీల్డ్లో వాళ్ళు అంతా చూసి వాళ్ళ దగ్గరుండి పర్యవేక్షించి పని జరిపించినారు. అన్నీ కూడా సిద్ధమైనాయి. దీంట్లో సంబంధించి మాకు తర్వాత మాకు ఈ టోర్నమెంటు టోర్నమెంట్ జరిగేటప్పుడు, ఈ పిల్లలు ఆడేటప్పుడు సెలెక్టర్స్ కూడా మాకు అక్కడ నుంచి హాకీ ఇండియా నుంచి వచ్చారు. వారు అసంతా లాక్రా ఆమె అమ్మాయి ఉంది అక్కడ సెలెక్టర్. అట్లాగే ఇంకొక అబ్బాయి ప్రభుల్ పాండే ఆయన కూడా వచ్చాడు. తర్వాత వచ్చేసి మాకు ఈ డిస్టిక్ కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్ అందరు డిపార్ట్మెంట్స్ కూడా, మెడికల్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, మున్సిపల్ కానీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్, పోలీస్ డిపార్ట్మెంటు, చాలా మాకు సపోర్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళ యొక్క మాకు మాకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ మాకు accommodation government polytechnic, J N T U Kakinada, Ambedkar Bhavan and survey and technical centre Samarlakota, అట్లాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా మాకు బస్సులు అరేంజ్ చేసినారు త్రూ కలెక్టర్ ద్వారా ద్వారానే జరిగింది ఇది. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ వారు కావాల్సినటువంటి భోజన ఏర్పాటు మిగతా అన్నీ కూడా ఏర్పాటు చేసినారు. తర్వాత వీళ్ళంతా కూడా నిజంగా చెప్పాలంటే దాదాపు ఒక నెల నుంచి ఈ కార్యక్రమానికి వాళ్ళు అదే పనిగా మీటింగ్ పెట్టుకొని మా యొక్క రిక్వెస్ట్ మేరకు మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ అందరితో కూడా మాట్లాడి ఎవరెవరికి ఏ పని చేయాలనో అవన్నీ కూడా అప్పగించి ఇప్పటి వరకు కూడా వాళ్ళు దాదాపుగా పూర్తి చేశారు. రేపటికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే మాకు గెస్ట్లు కూడా వస్తున్నారు, మినిస్టర్ గారు వస్తున్నారు, స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు, అట్లాగే మన సాయికు మన సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఇక్కడికి రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. రేపు ఆరు గంటలకు ఈ ఇనాగరల్ ఫంక్షన్ జరుగుతుంది, సాయంకాలము ఆరు గంటలకు సాయంకాలం జరుగుతుంది.
సాయంకాలం.
అందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మా మా యొక్క టీం అంతా కూడా, మా హాకీ ఆంధ్రప్రదేశ్ టీం, మేము ఒక టీమ్గా పనిచేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి మీ అందరి సహకారం కోరినాం, మాకు మంచిగా లభించింది. తొట్టతొలిసారిగా మాకు ఈ యొక్క డిస్ట్రిక్ట్ మన కలెక్టర్ గారి నుంచి కానీ స్టాఫ్ నుంచి కానీ మంచి సహకారం లభించింది. అంతకుముందు మేము ఇరవై రెండు జూనియర్ ఉమెన్ చేసినాము, అది మేము సొంతంగా చేసినాము, మాకు ఎవరి సహకారం లేదు. కాకపోతే డిస్ట్రిక్ట్ డిఎస్డిఓ గారు మాకు ఇక్కడ ఈ గ్రౌండ్ను మాకు ఇవ్వగలిగినారు. తర్వాత కొంత అకామిడేషన్ కూడా ఇవ్వగలిగినారు. అలాగే మాకు ట్వంటీ సెకండ్ అంటే ట్వంటీ ట్వంటీ టూలో కూడా మేము సీనియర్ ఉమెన్ చేసినాము. అక్కడ కూడా అక్కడ కూడా మాకు మేమే చేసినాము. కాకపోతే మాకు ఇక్కడ డిఎస్ఏ వాళ్ళు ఈ యొక్క గ్రౌండ్ అది కూడా మాకు ఇచ్చినారు. అందువల్ల మేము అప్పుడు కూడా సక్సెస్ఫుల్గా చేసినాము. ఇది కూడా సక్సెస్ అవుతుందని చెప్పి మేము బలంగా కోరుకుంటూ ముందుకు వెళ్తున్నాం. Thank you, thank you.